హలో అండి, మన దగ్గర ఇలాంటివి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అనేది ఉంటూ ఉంటాయి కదా. అవి కొన్నప్పుడు అవి హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటాయి, కానీ మనం పెట్టుకున్న వెంటనే ఎక్కడొకటి పడేస్తూ ఉంటాం కదా. సో మన కాలేజ్కి వెళ్ళాలన్నా ఆఫీస్కి వెళ్ళాలన్నా పెట్టుకోవాలంటే ఒకటి కనిపిస్తూ ఉంటే ఇంకోటి కనపడకుండా ఉంటుంది. సో నేను అందుకని ఏం చేస్తానంటే, మనకి శారీస్కి sponge షీట్లు అని వస్తుంటాయి కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి పెట్టుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో Invitation Cards ఉంటాయి కదా, అంటే పైన కవర్ కాకుండా లోపల ఉంటుంది కదా, అది సిజర్తో కట్ చేసుకొని పిన్నీస్తో హోల్ చేసుకోవచ్చు. హోల్ చేసుకొని ఇప్పుడు నేను బాక్స్ చూపించాను కదా, మనకి ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నా ఏదైనా కొన్నా కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ వస్తూ ఉంటాయి కదా, అదే బాక్స్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి ఏ పేరుకి ఆ పేరు పెట్టుకొని ఇలాగా పెట్టుకున్నామంటే మనం హ్యాపీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. అలాగే ఏ పేరుకి ఆ పేరు నీట్గా ఉంటే మనం చక్కగా తీసుకొని పెట్టుకుని మళ్ళీ వాటికే పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే subscribe our channel. Thank you for watching. Bye bye.